హలో అండి, ఆఫ్టర్నూన్, నమస్తే అండి. ఈరోజైతే గోవా చాయ్ పెడుతున్నానండి. దీన్ని గోవా అంటారండి. ఇదిగోండి గోవా. అలాగే ఇది చాయ్ అండి. ఇందులో ఆల్రెడీ వేసాను. ఇందులో కుంకుమ పువ్వు, పంచదార, చాయ్ పౌడర్. అంటే ఈ చాయ్ పౌడర్ అంటే ఇలాగ వచ్చిందండి. అసలు లిఫ్టింగ్తో వస్తుంది. ఇది వేరే చాయ్ అండి. ఈ రోజుకి ఇది పెడుతున్నాము. ఈరోజు అయితే ఇది పెడుతున్నానండి నేను. ఇలా ఉంటుంది. ఇది బ్లాక్ చాయ్ అండి. ఓకేనండి. అదైతే గవ్వ అండి. గవ్వ గవ్వకు ఇప్పుడు ఏం చేయాలంటే ఇది దల్లా అంటారు, దల్లా అంటారు దీన్ని. పేసుకొని దల్లా అంటారండి అరబీ వాళ్ళు. దీంట్లోకి ఇప్పుడు కుంకుమ పువ్వు వేసుకోవాలండి. ఇందులోని ఇందులో గవ్వ వేస్తానండి ఇప్పుడు. ఇదిగోండి కుంకుమ పువ్వు వేస్తున్నాను. అలాగే లాలిక్కాయ పౌడర్ కూడా వేయాలి. లాలిక్కాయ పౌడర్ వచ్చి ఇదిగోండి ఒక స్పూన్ అయితే లాలిక్కాయల పౌడర్ వేస్తున్నాను దల్లాలోని. అలాగే వేసాం కదండి. ఇప్పుడు నీళ్ళైతే బాయిల్ బాయిలింగ్ అయినాయి. ఇప్పుడు చాయ్లోకి వాటర్ వాటర్ వేసేసుకోవాలి. దో ఇక్కడ గోవాలో చాయ్ లాంటి ఏదో పెద్ద వెరైటీగా చెప్తారు. ఏముండదండి ఇందులో. చాయ్ పౌడర్ వేసేసి ఇలా నీళ్ళు వేసేసుకుంటామే. పంచదార వేసాను వేసాను కదండి. నీళ్ళు అలా మరుగుతూ ఉంటాయి. ఇంకో చాయ్ పెట్టినప్పుడు కూడా చూపిస్తానండి. ఇలా పెట్టాం కదండి, ఇది వేసాను కదండి నీటిలోని. దీనికి మూత పెట్టేసుకుంటామే. దీని మూత ఎక్కడో పెట్టానండి. ఇదిగోండి, దీ ఇట్ల మీద పేర్లు కూడా ఇలా స్టిక్కర్లు, కొన్నిట్ల మీద స్టిక్కర్స్ ఉంటాయి, కొన్నిట్ల మీద ఉండవు. ఇలాగా ఇది టీ అని ఉంది, అందుని చాయ్ వేసాను దీంట్లోని. టీ అంటే ఇంగ్లీష్లో ఉందండి, మీకు కనపడుతుందో లేదో తెలీదు. ఇంగ్లీష్లో ఉంది, అరబిక్లో ఉంది, వాళ్ళకి అర్థమయ్యేలాగా మనకు అర్థమయ్యేలాగా. ఓకేనండి.
ఇప్పుడు ఒకటి పెట్టేసాను కదండి, ఈ పంచదార ఇలా కరుగుతుంది. మేము గోవలు ఎట్టాలి, మేము అది ఎట్టాలి, ఇది ఎట్టాలని ఓ విచిత్రంగా చెప్తారండి. అంతేం ఉండదు, ఇక్కడ అంతా సింపుల్గానే ఉంటుంది. వచ్చి వాళ్ళు నల్లగొడతారు అంతే మిగతా జనాలు. ఇదిగోండి గోవా పౌడర్ ఇలాగ వేసాను. ఇందులో ఇంకా పంచదార కానీ ఏం వేయరండి. ఇప్పుడు నేను దల్లాలో కూడా లాలుక్కాయల పౌడరు, కుంకుమ పువ్వు వేసానండి ఈ దల్లాలోని. ఇప్పుడు ఇది వచ్చి పౌడర్ అండి. ఇది ఇందులో కూడా లాలుక్కాయలు మిక్స్ అయ్యి కుంకుమ పువ్వు మిక్స్ అయ్యి ఉంటుందండి. ఇంకోండి ఇలా మరిగితే ఇలా వస్తుంది. దీనికి గవ్వ అంటారు. ఇది మన ఇంటికాడ తమ్ తమ్మురు అంటారు, అదే మన ఇంటికాడ అయితే ఖర్జూర పండు అంటారండి, ఈడైతే తమరు అంటారు. అది ఇట్టుకుని తాగుతా కూర్చుంటారండి సాల్లోని. బాబా వాళ్ళైనా మామ వాళ్ళైనా ఇది పెట్టుకుని ఇది తాగుతూ అదే ఖర్జూర పండు తింటూ కూర్చుంటారండి. డేట్స్ అని కూడా అంటారు, డేట్స్ అని కూడా అంటారండి. వీళ్ళు అనరు, మన ఇదే పిలుపుని వాళ్ళు అయితే డేట్స్ అంటారు. వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడతారు కాబట్టి మనకైతే ఖర్జూర పండు అంటే మనకు అర్థమైపోద్ది కాబట్టి మనం అలా అంటాము. ఇలా వచ్చేసి తమరు అంటారు. ఇండియా తమరు అంటే చింతపండు అండి, ఇండియా తమరు అంటారు. వీళ్ళు ఖర్జూర పండు తమరు అంటారు. ఇదిగోండి అలా మరుగుతుంది కదండి, కొంచెం మరగనిచ్చి దల్లలో పోసేసుకుంటామేనండి. అంతేనండి. పెద్ద విచిత్రంగా చెప్తారండి. అవో గోవలు ఎట్టాలమ్మోయ్, చాలు ఎట్టాలమ్మోయ్, కువైట్లో ఎంత పని ఉంటుందమ్మోయ్ అంటారండి. అలాంటి వీడియోలు చూసి లైక్లు చేసేస్తారు. మాలాంటి జెన్యున్గా తీసి నేను జెన్యున్గా పెట్టిన వాళ్ళు ఈ వీడియోలు లైక్లు చేయరు, కామెంట్స్ పెట్టరు, ఏం పెట్టరండి. పొద్దునుంచి సాయంత్రం దాకా చేసిన పని అంటే పొద్దునుంచి సాయంత్రం దాకా వండిస్తారు. మనం వంటకు వచ్చిన తర్వాత మన ఇంట్లో మన చేలో పనికి వెళ్ళినా అలాగే చెప్తామండి. మన పని అయినా మనం ఏదో రోజు చేత చేయించుకున్నామంటే రోజంతా ఎలాగోలాగ చేయించుకోవాలని అలా చేయించుకుంటూనే ఉంటారు. అంతేనండి. పనికి వెళ్ళిన కాడ మనమైనా కూర్చోమెట్టరు కదండి, కూర్చోమెట్టి మనకేమి కూలి పనులు ఇవ్వరు కదా, వీళ్ళు కూడా కూర్చోమెట్టి ఏమీ సేల్ శాలరీలు అయితే ఇవ్వరు. పొద్దునుంచి సాయంత్రం దాకా ఏదో ఒకటి వండుతూనే ఉంటారు. వండించుకుని వీళ్ళు తినకపోతే ఎవరో ఒకరికి పంపించేసుకుంటూ ఉంటారు వీళ్ళ చుట్టాలు. మాకు అద్దమ్మ ఇలా వండింది, అలా వండింది, బాగుందా లేదా ఏ ఊసులు చెప్పుకుంటూ ఉంటారు వీళ్ళు.
ఎదురు పెట్టు వాళ్ళ ఊరికే పెట్టుకుంటారు, పంపుతూ ఉంటారు. కొత్తగా వచ్చిందనుకోండి పెద్దమ్మ, ఇంకా గొప్పగా ఇంకా దాన్ని సావు దెబ్బతీసి కొత్తగా వచ్చినప్పుడు బాబోయ్ నేను వెళ్ళిపోతాను అన్నదాకా చేయించేలా ఉంటారు వీళ్ళు. అది వీళ్ళతోటి దాన్ని మమ్మో మేము వెళ్ళిపోతాం మమ్మో అన్న టైప్లో చేస్తారండి. ఇదిగోండి గోవా అని ఉంటుంది దీని మీద పేరు వచ్చి, అందుకనే పేర్లు మర్చిపోకుండా అంటే దీంట్లో దాంట్లో చేసామనుకోండి వాసన దల్లాలో ఉండి దాన్ని బట్టి టేస్ట్ పోతుంది, దానికి ఓ గొడవ గొడవ చేసేస్తారు. అందుకని పేర్లు పేర్లు ఎలా పెట్టుకుంటామే మంచిదండి. మనకు తెలియదు ఒకవేళ పేరు బేగా బేగా చేసిన పేర్లు ఉంటాయి కాబట్టి చూసుకుని వేసేసుకోవచ్చు. ఓకేనండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, బాయ్ అండి.